ఓం శ్రీ వరలక్ష్మే నమః. ఇంటి వాస్తవ దోషాలు పోయాలంటే, లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలంటే ఈ వరలక్ష్మి వ్రతం స్పెషల్ రోజుల్లో మీరు ఈ ఐదు గోప్యమైన పూజ రహస్యాలను పాటించండి. చివర్లో ఓ పెద్ద గిఫ్ట్ కూడా ఉందండి. వీడియోని పూర్తిగా చూడండి. పసుపు గణపతి విగ్రహం పెట్టండి. వరలక్ష్మి వ్రతంలో ముందుగా గణపతిని పూజిస్తే అడ్డంకులు తొలుగుతాయి. పసుపుతో చేసిన గణపతి సంపద యోగం తెస్తాడు. శ్రీచక్ర పూజ చేయండి. శ్రీచక్రం అంటే దేవీ శక్తి స్వరూపం. వరలక్ష్మి వ్రతంలో శ్రీచక్రాన్ని పూజించితే ఆరోగ్యం, ధనం, శాంతి వస్తాయి. అష్టలక్ష్మి స్తోత్రం పారాయణం చేయండి. ఈ స్తోత్రం చదివితే అన్ని రకాల ఐశ్వర్యాలు మీ గృహాన్ని కాపాడతాయి. రోజుకి ఒక్కసారి మాత్రమే చదవడం చాలు. పసుపు నాణేలు పూజించి పాత కట్టెపైన ఉంచండి. పసుపు నాణేలు అంటే ధనసంపత్తి చిహ్నం. దీన్ని పూజగదిలో ఉంచితే ఏడు తరాల వరకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇవి పాటిస్తే మీ ఇంట్లో సంపద చక్రం తిరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ వరలక్ష్మి వ్రతం రెండు వేల ఇరవై ఐదులో మనం ఈ చిన్న మార్పులతో కోటీశ్వరులు కావచ్చు. మీ ఇంటికి నిత్యం లక్ష్మీ ఆశీర్వాదం లభించాలి అని మనసారా కోరుకుంటున్నా. మీరు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ వరలక్ష్మే నమః. వీడియోలో మీ ఇంట్లో మీరు ఏ వస్తువులు ఉపయోగిస్తున్నారు పూజలో అని కామెంట్ చేయమని చెప్పండి.